భారతీయ శాస్త్రవేత్తల్లో ప్రముఖమైన భారతీయ శాస్త్రవేత్త ఆర్యభట్ట. ఈ ఆర్యభట్ట మనకు క్రీస్తు శకము 476 మార్చి 21న, 476 మార్చి 21న కేరళ రాష్ట్రంలోని అస్మకపురంలో జన్మించాడు. కేరళ రాష్ట్రంలోని అస్మకపురంలో జన్మించాడు. తర్వాత బీహార్ రాష్ట్ర రాజధాని పాటలీపుత్రం నందుగల నలంద విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించి చిన్న వయసులోనే ఖగోళ, జ్యోతిష్య, గణిత శాస్త్రాల్లో గొప్ప ప్రావీణ్యం సాధించాడు. ఈయన ఖగోళ, అదేవిధంగా జ్యోతిష్య, గణిత శాస్త్రవేత్త. అదే గణిత శాస్త్రాలలో గొప్ప ప్రావీణ్యం సాధించాడు. సో గణిత శాస్త్రము అభివృద్ధి చెందని రోజుల్లోనే ఆర్యభట్ట గణితంలో అనేక అంశాలను వివరించాడు. సో ఇతని యొక్క ప్రతిభకు ఆకర్షించుడై మనకు గుప్తరాజైన బుద్ధగుప్తుడు, this is very very important, బుద్ధగుప్తుడు ఆర్యభట్ట యొక్క ప్రతిభకు అబ్బురపడి ఆయన ఘనంగా సత్కరించి ఆ నలంద విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా నియమించాడు. చూడండి, బీఈడి బుక్లో ఉపకులపతిని ఇచ్చాడు. ఇది బీఈడి బుక్లో. అదే మనకు డైట్ బుక్లో తీసుకుంటే కులపతి అని ఇచ్చాడు. డైట్ బుక్లో ఏముంది? డైట్ బుక్లో కులపతిగా నియమించినాడు. ఇది ఒకసారి క్లారిటీ తీసుకోండి. బీఈడి బుక్లో ఆ బుద్ధగుప్తుడు నలంద విశ్వవిద్యాలయానికి ఆర్యభట్టను ఉపకులపతిగా నియమించాడనుంది. అదే మనకు డైట్ బుక్లో తీసుకుంటే కులపతిగా నియమించినాడనుంది. సరే, ఆ తర్వాత విషయానికి వస్తే అతని యొక్క 23వ సంవత్సరంలోనే ఆర్యభట్టియం అనే గ్రంథాన్ని రచించాడు. ఆర్యభట్టియం అనే గ్రంథాన్ని రచించాడు. ఈ ఆర్యభట్టియం అనే గ్రంథం అనేది ఖగోళ శాస్త్రజ్ఞులకు ప్రామాణిక గ్రంథంగా ఉండి అనేక భాషల్లోకి అనువదింపబడింది. ఖగోళ గణనలు ఖచ్చితంగా లేక శాస్త్రంపై నమ్మకము తగ్గుతున్న కాలంలో ఆర్యభట్యము ఖచ్చితమైన పద్ధతులు, గణనలు ఇవ్వడముతో సాక్షాత్తు సూర్యభగవానుడే ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్ట రూపంలో అవతరించాడని పేరు తెచ్చుకున్నాడు. ఈ ఆర్యభట్యం మొత్తం 121 శ్లోకాలు, 121 శ్లోకాలు 4 భాగాలుగా విభజించబడింది. 4 భాగాలుగా విభజించబడింది. కానీ మనకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్లో ఆర్యభట్యం అనేది మనకు రెండు భాగాలుగా విభజించినాడు, రెండు భాగాలుగా విభజించినాడు అన్నాడు. ఒకటి దశగీతికా పాదము, దశగీతికా పాదము, దశగీతికా పాదము. అదేవిధంగా రెండవది ఆరెష్ట్య సత, ఆరెష్ట్య సత అని. సో ఇక్కడ కానీ గమనిస్తే ఈ దశగీతికా పాదం, దాన్ని మనం గీతికా పాదం అని కూడా పిలుస్తాం. ఎందుకు దశగీతికా పాదం అంటామంటే దీంట్లో 10 శ్లోకాలు ఉంటాయి. ఏమి 10 శ్లోకాలు కలవు. ఈ ఆరెష్ట్య శత మళ్ళీ మూడు భాగాలుగా విభజించాడు. ఆరెష్ట్య శత అగైన్ డివైడెడ్ 3 పార్ట్స్. ఒకటి గణిత పాదము, ఒకటి గణిత పాదము, రెండవది కాలక్రియ పాదము, రెండవది కాలక్రియ పాదము, మూడవది గోళపాదము, మూడవది గోళపాదము. సో మనకి ఇక్కడ కానీ గమనిస్తే ఈ గణిత పాదములో మనకు 33 శ్లోకాలు కలవు. అదేవిధంగా కాలపాదములు అంటే that means దాన్ని కాలక్రియ పాదం అని కూడా అంటారు, 25 శ్లోకాలు కలవు. అదేవిధంగా గోళపాదంలో 50 శ్లోకాలు కలవు, 50 శ్లోకాలు కలవు. సరే, వన్ బై వన్ కానీ పరిశీలిస్తే ఫస్ట్ మనకు దశగీతికా పాదం అన్నాం. ఏమి దశగీతికా పాదము? దశగీతికా పాదము అంటే చూడు, ఈ దశగీతికా పాదంలో ఏముంది అంటే అంకెలకు, వెరీ వెరీ ఇంపార్టెంట్, అంకెలకు ఏమి అంకెలకు అక్షరక్రమ, అంకెలకు అక్షరక్రమ సాంకేతికాలను కల్పించాడు. అక్షరక్రమ సాంకేతికాలను కల్పించాడు, సాంకేతికాలను కల్పించాడు. సో ఆర్యభట్ట దశగీతికా పాదంలో ఏం రాశాడు? అంకెలకు అక్షరక్రమ సాంకేతికాలను, అక్షరక్రమ సాంకేతికాలను వివరించాడు. అదేవిధంగా దీంట్లోనే భూమికి పరిభ్రమణము, దానివల్ల పగలు రాత్రి ఏర్పడము, అదేవిధంగా గ్రహాల కాంతి నిక్షేపాలు, ఏమంట గ్రహాల కాంతి నిక్షేపాలు, గ్రహాల కాంతి నిక్షేపాలు అనే మొదలైన అంశాలన్నీ కూడా మనకు దశగీతికా పాదములో ఉంది. ఇంకా రెండవది గణిత పాదము. రెండవది ఏంటి? ఈ గణిత పాదము. ఈ గణిత పాదంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? 33 శ్లోకాలు ఉన్నాయి. సో దీంట్లో ఏమేమి ఉన్నాయి ఈ గణిత పాదంలో కానీ తీసుకుంటే, ఈ గణిత పాదంలో మనం చూస్తే వర్గము, వర్గము, వర్గమూలము, వర్గము, వర్గమూలము, అదేవిధంగా గణము, గణము, ఘనమూలము, గణము, ఘనమూలము, క్షేత్రగణితము, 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 సైన్ పట్టికలు, సైన్ పట్టికలు, సైన్ పట్టికలు, బీజగణితము, శ్రేణులు, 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 ఎత్తులు, దూరాలు. మనకు త్రికోణమితిలోని హైట్ అండ్ డిస్టెన్స్ అంశాలు, ఎత్తులు, దూరాలు, ఎత్తులు, దూరాలు, ఈ మొదలైన అంశాలన్నీ కూడా మనకు ఎక్కడున్నాయి? గణిత పాదంలో ఉంది. అంటే గణిత పాదంలో ఏమేమి అంశాలు ఉన్నాయి? వర్గము, వర్గమూలము, గణము, గణమూలము, క్షేత్రగణితము, సైన్ పట్టికలు, బీజగణితము, శ్రేణులు, ఎత్తులు, దూరాలు మొదలైన అంశాలు అనేవి ఉన్నాయి. ఇంకా మనకు మూడవది తీసుకుంటే ఏమని చెప్పుకున్నాం? కాలపాదము. ఈ కాలపాదములో ఎన్ని శ్లోకాలు ఉన్నాయని చెప్పుకున్నాం? 25 శ్లోకాలు ఉన్నాయి. కాలపాదంలో 25 శ్లోకాలు ఉన్నాయి. సరే, ఈ కాలపాదంలో 25 శ్లోకాలు ఉన్నాయి. సో దాంట్లో ఆ కాలపాదంలో ఏమేమి ఉన్నాయంటే ఈ కాలపాదంలో ఆర్యభట్ట కాలమానము, చూడండి కాలమానము, అదేవిధంగా గ్రహ గతులు గురించి వివరించాడు. కాలపాదంలో 25 శ్లోకాలు ఉన్నాయి. దీంట్లో కాలమానము, గ్రహ గతుల గురించి వివరించాడు. ఇంకా నాలుగవది గోళపాదము. నాలుగవది గోళపాదం. దీంట్లో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? 50 శ్లోకాలు ఉన్నాయి. గోళపాదంలో 50 శ్లోకాలు ఉన్నాయి. సరే, ఈ గోళపాదంలో ఏమేమి ఉన్నాయని చూసుకుంటే గ్రహాల పరిభ్రమణాలు, ఏవి? గ్రహాల పరిభ్రమణాలు, గ్రహాల పరిభ్రమణాలు. అదేవిధంగా ఆయానాలు రెండంట. ఆయానాలు అంటే ఆయానాలు రెండు, అవేంటి? ఒకటి ఉత్తరాయణం, ఒకటి ఉత్తరాయణం, రెండవది దక్షిణాయనం. రెండవది ఏంటి? దక్షిణాయనం. సో ఆయానాలు రెండు, ఒకటి ఉత్తరాయణం, రెండవది దక్షిణాయనం. అదేవిధంగా దీంట్లో ఇంకేముందంటే సూర్యభ్రమణ మార్గం ఉంది, సూర్యభ్రమణ మార్గము. అదేవిధంగా ఇతర గ్రహాలు సూర్యునికి, ఇతర గ్రహాలు సూర్యునికి ఎంత దూరములో కనిపిస్తున్నాయో, ఎంత దూరంలో ఉన్నప్పుడు, ఎంత దూరములో ఉన్నప్పుడు, ఎంత దూరములో ఉన్నప్పుడు కనిపిస్తాయో, అదేవిధంగా భూమి, గ్రహాలు, భూమి గ్రహాలు ఎలా కాంతి విహీనమవుతాయి, ఎలా కాంతి విహీనమవుతాయి, ఎలా కాంతి విహీనమవుతాయి. అదేవిధంగా మనకు ఈ గోళపాదంలోని సాపేక్ష సిద్ధాంత, ఏమంట? సాపేక్ష సిద్ధాంత భావనలు, సాపేక్ష సిద్ధాంత భావనలు. అదేవిధంగా అనిశ్చిత సమీకరణం భావన, అనిశ్చిత సమీకరణం భావన. అదేవిధంగా మనకు కుట్టుకం, దీన్ని పల్వరైజేషన్ అంటాం, అది మళ్ళీ తర్వాత చెప్తాం మనం. దీన్ని కుట్టుకం, ఏమి కుట్టుకం అనే అంశాలనేవి మొదలైనవి వివరించబడ్డాయి. చూడండి, మనకు అసలు ఈ గోళపాదంలో ఏముంది? గ్రహాల యొక్క ఏమి గ్రహాల పరిభ్రమణాలు ఉంది. ఆయానాలు రెండు అన్నాడు, ఒకటి ఉత్తరాయణం, ఇంకొకటి దక్షిణాయనం అన్నాడు. అదేవిధంగా సూర్యభ్రమణ మార్గం ఉంది. ఇతర గ్రహాలు సూర్యునికి ఎంత దూరంలో ఉన్నప్పుడు కనిపిస్తాయో, భూమికి అంటే భూమి గ్రహాలు ఎలా కాంతి విహీనమవుతాయి, సాపేక్ష సిద్ధాంత భావనలు, అనిశ్చిత సమీకరణ భావన, కుట్టుకం అనే అంశాలనేవి వివరించబడ్డాయి. అదేవిధంగా మనం కానీ గమనిస్తే ఆర్యభట్ట గ్రహణాలు ఏంది? ఆర్యభట్ట గ్రహణాలు ఏమంట? గ్రహణాలు ఏర్పడడానికి కారణము రాహుకేతువులు కాదని, ఏమంట? గ్రహణాలు ఏర్పడడానికి కారణం రాహుకేతువులు కాదు, రాహుకేతువులు కాదని కేవలము ఛాయల వల్లే, ఛాయలే కారణము, ఛాయలే కారణమని అతను తెలియజేశాడు. అదేవిధంగా ఆర్యభట్ట ఒక రోజును ఆర్యభట్ట రెండు విధాలుగా చెప్పినాడు. సో ఆర్యభట్టియం అనే గ్రంథంలో చూడండి, ఒక రోజును ఆర్యభట్ట రెండు విధాలుగా తెలియజేశాడు. ఆర్యభట్టియం అనే గ్రంథములో ఏమని చెప్పాడంటే సూర్యోదయము నుండి, ఏమంట? సూర్యోదయము నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు, మరుసటి రోజు సూర్యోదయం వరకు గల కాలాన్ని ఒక రోజుగాను, అదేవిధంగా రెండవ గ్రంథమైనటువంటి ఆర్యభట్ట సిద్ధాంతంలో, రెండవ గ్రంథమైనటువంటి ఆర్యభట్ట సిద్ధాంతంలో ఏం చెప్పినాడంటే ఒక రోజును అర్ధరాత్రి నుండి, ఒక రోజును అర్ధరాత్రి నుండి మరుసటి రోజు అర్ధరాత్రి వరకు, మరుసటి రోజు అర్ధరాత్రి వరకు ఉంటుందని తెలిపాడు. అంటే ఇక్కడ ఏమి ఆర్యభట్ట అనే గ్రంథం అంటే ఆర్యభట్ట ఒక రోజును రెండు విధాలుగా తెలియజేశాడు. ఆర్యభట్టిం అనే గ్రంథంలో ఆర్యభట్ట ఒక రోజును సూర్యోదయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం వరకు గల కాలమని, రెండవ గ్రంథంలో ఆర్యభట్ట సిద్ధాంతములో ఒక రోజును అర్ధరాత్రి నుండి మరుసటి రోజు అర్ధరాత్రి వరకు అని తెలియజేశాడు. సో ఈయన ఉపయోగించినటువంటి గణన పద్ధతులని పంచాంగకర్తలు నేటికి ఉపయోగిస్తున్నారు, పంచాంగకర్తలు నేటికి ఉపయోగిస్తున్నారు. ఓకే రైట్. మనం కానీ ఇంక చూస్తే ఈ ఆర్యభట్ట గణితానికి చేసిన సేవలు, ఆర్యభట్ట గణితానికి చేసిన సేవలు. సో అతను ఏమేమి కనుక్కున్నాడని కానీ మనం చూస్తే, సో ఆర్యభట్ట గణితానికి చేసిన సేవలు చూస్తే సైన్కు సంబంధించి చూడు, సైనుకు సంబంధించిన పట్టికలను తయారు చేశాడు. సైనుకు సంబంధించిన పట్టికలను తయారు చేశాడు. పట్టికలను తయారు చేశాడు. పట్టికలను తయారు చేశాడు. అదేవిధంగా పై విలువను 3.1416 అని 4 దశాంశ స్థానాల వరకు సవరించి తెలియజేసిన మొదటి గణిత శాస్త్రవేత్త. అదేవిధంగా అంక శ్రేణిలో అర్థమెటిక్ ప్రోగ్రెషన్స్ అంటే అంక శ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి అంక శ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి సూత్రాన్ని తెలియజేశాడు. Very very important. ఆవ్యక్త రాసులకు ఏమంట? ఆవ్యక్త రాసులకు అక్షరాలను, ఆవ్యక్త రాసులకు అక్షరాలను వాడొచ్చని మొదటిసారిగా తెలియజేశాడు. ఆవ్యక్త రాశులకు అక్షరాలను వాడొచ్చని మొదటిసారిగా తెలియజేశాడు. అదేవిధంగా త్రిభుజ వైశాల్యము, అదేవిధంగా వృత్త వైశాల్యానికి సూత్రాలను అందించిన శాస్త్రవేత్త కూడా మనకు ఆర్యభట్ట. ఆర్యభట్ట భూమి గోళాకారంగా ఏమంట? భూమి గోళాకారములో ఉంటుంది అని ఉంటుందని, అది సూర్యుని చుట్టూ తిరుగుతుందని తెలిపాడు. భూమి గోళాకారంలో ఉంటుందని, అది సూర్యుని చుట్టూ తిరుగుతుందని తెలిపాడు. అదేవిధంగా ఆర్యభట్ట ఉపయోగించిన కుట్టుకం, ఆర్యభట్ట ఉపయోగించిన కుట్టుకం అనే పద్ధతి, దీన్నే పలవరైజేషన్ అంటారు. పలవరైజేషన్ ఈ పద్ధతి అనేది ఇప్పటికీ కంప్యూటర్లలో ఎంతో అనువైనదని పరిశోధకులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆర్యభట్ట దశాంశ పద్ధతిని దశాంశ పద్ధతిని విస్తృతంగా ఉపయోగించాడు. అదేవిధంగా బీజగణిత సర్వసమీకరణమైనటువంటి A plus B whole square equal to A square plus 2ab plus B స్క్వేర్కు ఈయన సాధన ప్రపంచవ్యాప్తంగా కొనియాడింది. అదేవిధంగా భూభ్రమణానికి పట్టే కాలం ఏంటి? భూభ్రమణానికి పట్టే కాలము 23 గంటలు 56 నిమిషాలు 56 నిమిషాలు 4.1 సెకండ్స్ అని చెప్పినాడు. నేటి ఆధునిక పరికరాలతో ఈ భ్రమణాన్ని కొలిచి ఈ 23 గంటలు 56 నిమిషాలు 4.091 సెకండ్లని చెప్పినారు. చూడు, ఆర్యభట్ట భూభ్రమణానికి పట్టే కాలము 23 గంటల 56 నిమిషాల 4.1 సెకండ్లని చెప్తే, నేడు దాన్ని ఆధునిక పరికరాలతో ఈ భ్రమణాన్ని కొలిచి 23 గంటల 56 నిమిషాల 4.091 సెకండ్లని చెప్పాడు. ఆర్యభట్ట తెలియజేసిన స్థాన విలువలను, ఆర్యభట్ట తెలియజేసిన స్థాన విలువను నేటికి మనం ఉపయోగిస్తున్నాం. So next very very important, విలోమ పద్ధతి. విలోమ పద్ధతి గురించి మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ అంటాం. సో విలోమ పద్ధతి, సారీ విలోమ పద్ధతి, దీన్ని మెథడ్ ఆఫ్ ఇన్వర్షన్. ఏమి method of inversion, method of inversion గురించి తెలియజేసిన శాస్త్రవేత్త కూడా ఎవరు? మనకు ఆర్యభట్ట. ఇతని అంకగణితములోని సమస్యలు పదులు, అంకగణితంలోని సమస్యలు పదులు, అదేవిధంగా 10⁸ వరకు గల 10 గుణిజాల ఆధారంగా ఉండడాన్ని బట్టి ఈయనకు దశాంశ పద్ధతి గురించి తెలుసునని మనకు తెలుస్తూ ఉంది. దశాంశ పద్ధతి గురించి ఆర్యభట్టకు పూర్తి అవగాహన ఉంది. అదేవిధంగా మనకు ఆర్యభట్ట అక్షరమాలతో కూడిన సాంకేతిక విధానములో అంకెలను రాశాడు. అక్షరమాలతో కూడిన సాంకేత విధానంలో అంకెలను రాశాడు. ఎలా రాశాడంటే క క గ గ ఇలా ఈ హల్లులు రాస్తే దీని అర్థం ఏంటి అంటే 1 2 3 4 అప్ టు 25 అని అర్థం. ఓకే, తర్వాత యా రా లా వ అంటే అర్థం ఏంటంటే 30 40 50 60 అని అర్థం. అదేవిధంగా అచ్చులు ఆ ఆ ఈ ఈ అంటే అర్థము 10⁰, 10⁻¹, 10 స్క్వేర్, 10 క్యూబ్ అని అర్థము. అదేవిధంగా ఇది ఆర్యభట్టకు అంటే గణితానికి చేసిన సేవలు. అదేవిధంగా ఆర్యభట్ట కాలమంతా కూడా భారతీయ గణిత చరిత్రలో ఒక స్వర్ణయుగంగా చెప్పచ్చు. ఈయన గౌరవార్థంతో భారతదేశము 19/4/1975లో ఉపయోగించిన తొలి ఉపగ్రహానికి ఆర్యభట్ట అని పేరు పెట్టాడు. 2 రూపాయల నోటుపై ఆర్యభట్ట ఉపగ్రహం కూడా అచ్చువేయడం జరిగింది. సో ఆర్యభట్ట శిష్యుల్లో ప్రసిద్ధి చెందుడు ఎవరంటే లాటాదేవుడు, లాటాదేవ. ఆర్యభట్ట శిష్యుల్లో ప్రసిద్ధుడు ఎవరంటే లాటాదేవ. ఎవరు? లాటాదేవ. సో ఇతను ఇది గణితానికి చేసినటువంటి సేవలు. సరే, రైట్, ఒకసారి రివిజన్ చేస్తే గణితానికి చేసిన సేవలు ఏం చూస్తే ఫస్ట్ ఈయన సైన్కు సంబంధించిన పట్టికలను తయారు చేశాడు. పై విలువ 3.1416 అని 4 దశాంశ స్థానాల వరకు సవరించి తెలియజేసిన శాస్త్రవేత్త ఎవరు? ఆర్యభట్ట. అంకశ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి, అంకశ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి సూత్రాలను తెలియజేశాడు. ఆవ్యక్త రాశులకు అక్షరాలను వాడవచ్చని మొదటిసారిగా తెలియజేశాడు. త్రిభుజ వైశాల్యము, వృత్త వైశాల్యాలకు సూత్రాలు అందించిన శాస్త్రవేత్త. భూమి గోళాకారంలో ఉంటుందని, అది సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుందని తెలిపాడు. ఆర్యభట్ట ఉపయోగించిన కుట్టుకం అనే పద్ధతి కంప్యూటర్లకు ఎంతో అనువైనదని పరిశోధకుల అభిప్రాయము. అదేవిధంగా దశాంశ పద్ధతిని విస్తృతంగా ఉపయోగించాడు. అదేవిధంగా మనకు A plus B whole square equal to A square plus 2ab plus B square అనే సాధన ప్రపంచవ్యాప్తంగా కొనియాడింది. భూమి గోళాకారంగా ఉంటుందని తెలియజేశాడు. అది సూర్యుని చుట్టూ తిరుగుతుందని తెలిపాడు. అదేవిధంగా A plus B whole square equal to A square plus 2ab plus B square అని తెలిపిన సాధన అనేది ప్రపంచవ్యాప్తంగా కొనియాడారు. అదేవిధంగా భూభ్రమణానికి పట్టే కాలం 23 గంటల 56 నిమిషాల 4.1 సెకండ్లని చెప్పినాడు. అది నేటి ఆధునిక పరికరాలతో ఈ భ్రమణాన్ని కొలిచి 23 గంటల 56 నిమిషాల 4.091 సెకండ్లని తెలియజేశాడు. ఆర్యభట్ట తెలియజేసిన స్థాన విలువ పట్టికలే మనము ఇప్పటికీ ఉపయోగిస్తున్నాం. విలోమ పద్ధతి గురించి అతనికి తెలుసు. అంకగణితంలోని సమస్యలను పదులు 10⁸ వరకు 10⁸ వరకు 10 గుణిజాల ఆధారంగా ఉండడాన్ని బట్టి ఈయనకు దశాంశ పద్ధతి గురించి తెలుసని అర్థమవుతుంది. అదేవిధంగా అక్షరమాలతో కూడిన సాంకేత విధానంలో అంకెలను రాశాడు. సో మనకు ఆర్యభట్ట కాలం అనేది గణిత చరిత్రలోని ఒక స్వర్ణయుగంగా మనం చెప్పచ్చు. ఆయన గౌరవార్థంతో భారత ప్రభుత్వము ఉపయోగించినటువంటి మొదటి ఉపగ్రహం 1975 ఏప్రిల్ 19వ తేదీన ఆ గ్రహానికి ఏమని పేరు పెట్టాం? ఆర్యభట్ట గ్రహం అని మనం తొలి ఉపగ్రహానికి పేరు పెట్టడం జరిగింది.